ఈ రోజుల్లో కర్మ గిర్మ ఏముండదు అన్న వాళ్ళకి ఈ వీడియో చూపించండి. ఈ వీడియోలో ఒక ఆటో కనిపిస్తుంది కదా, దాని పక్కనే ఒక సైకిల్ కూడా ఉంది. ఆటో డ్రైవర్ ఆటో దిగి ఆ సైకిల్ ని పక్కన పెట్టి వెళ్లిపోయి ఉండొచ్చు. కానీ ఆ ఆటో వాడు ఆ సైకిల్ వాడు చూస్తున్నాడా ఏంటి అని అనుకొని ఆ సైకిల్ ని కింద పడేసి పక్కకు జరిపాడు. జరిపి ఆటో స్టార్ట్ చేసి ముందుకెళ్తుంటే ఆ సైకిల్ ఆటో వెనక టైర్ కిందికి వచ్చింది. ఎక్కించి వెళ్దామన్నా కూడా ఆటో ముందుకు వెళ్ళలేదు. ఇక చేసేదేం లేక తప్పక ఆటో దిగి సైకిల్ ని పక్కకు తీయంగానే ఆటో ముందుకు మూవ్ అయింది. వేగంగా చెట్లలోకి దూసుకుపోయి పెద్ద గుంతలో పడిపోయింది. సైకిల్ ని మర్యాదగా పక్కకు తీసి ఉంటే ఇంత నష్టం జరిగేదా? నన్నెవడు చూస్తాడులే అని చెడు చేసుకుంటూ పోదామనుకున్నాడు. అదే చెడు ఆటో వాడి మెడకు చుట్టుకుంది. ఇది కలియుగం. ఈ జన్మలో చేసిన పాపాన్ని ఈ జన్మలోనే అనుభవించాలి. అదే విధంగా వేరే వాడి అర్ధ రూపాయి అన్యాయంగా గనక తింటే తిరిగి 100 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. మనం ఏది చేస్తే అదే మనకు తిరిగి వస్తుంది. మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు. కర్మ ఇక్కడ ఎవ్వరినీ వదిలిపెట్టదు. మీకు